బ్రాహ్మణుడు, వేద వేదాంగవేత్త, మహాతపశ్శాలి. కళ్ళు ఎర్రచేసి చూస్తే ఒక కొంగ చచ్చి పడిపోయింది కింద భస్మమై. ఆ కళ్ళతోటే వచ్చాడు ఒక బ్రాహ్మణ గృహస్థు ఇంటికి వచ్చి అమ్మా భిక్షమన్నాడు. వస్తున్నా స్వామి అన్నది. లోపలికి వెళ్ళింది. ఇంతలో భర్త వచ్చాడు. ఆయనకు స్నానం పానం భోజనం అన్నీ చూచి కొంచెం ఆలస్యమైంది వాకిట్లో రావటానికి. ఈయన కోపం ఎక్కువైపోయింది. మహాపండితుడాయి కళ్ళర చేసి యగాదిగా చూశాడు. నాహం బలాకా విప్రర్షే అన్నది. నేనేం పిచ్చి కొంగరు కాదయ్యా, అట్లా చూస్తావేం కళ్ళన్నీ తెరిచి. అయిపోయి 106 డిగ్రీల టెంపరేచర్ సబ్నార్మల్ అయిపోయింది ఆయనకి. నీకు ధర్మాలు తెలియాలంటే నేను కాదు ధర్మవ్యాధుడి దగ్గరికి వెళ్ళమన్నాడు. ఆయన ఏం చేస్తాడు? కసాయి మాంసాన్ని తట్టలు తట్టలు హోల్సేల్ డిపార్ట్మెంట్ అయింది. గంపలు గంపలు తూచేస్తుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, లక్షల టర్నౌట్ బిజినెస్. ఈ బ్రాహ్మణుడు వేదం చదువుకున్న ఆయన ఆ మాంసం దుకాణానికి వెళ్ళలేక ముక్కులు మూసుకొని నానావస్థ పడ్డాడు. కొంచెం సేపు అయిన తర్వాత నా కోసం ఆ మహానుభావుడు వచ్చాడు, మీరు చూస్తూ ఉండండి గుమాస్తాలకు చెప్పి వచ్చేసి అయ్యా మా ఇంటికి దయచేయండి అన్నాడు. ఇంటికి వచ్చాడు. ధర్మాలన్నీ చెప్పాడు, యోగ ధర్మం చెప్పాడు. అందులో చెప్పని ధర్మం అంటూ లేదు. ధర్మవ్యాధోపాఖ్యానం. అతడు వ్యాధుడు, అతడి ధర్మమే ధర్మవ్యాధోపాఖ్యానం. ఇంత జ్ఞానం నీకెలా కలిగింది? ఇన్ని వేదాలు చదివి తపస్సు ఘోరించినా నాకేం కలగలేదు, ఏమిటి వ్యత్యాసం అన్నాడు. చూపిస్తారమ్మన్నాడు. మాకు దేవానుగ్రహం ఉందన్నాడు. లోపలికి తీసుకెళ్ళాడు. ఒక ముసలమ్మ ఒక ముసలాయన కూర్చున్నారు కుర్చీల మీద. వీళ్లకే నేను స్నానం చేయిస్తా, వీళ్లకే భోజనం నైవేద్యం పెడతా, వస్త్ర సమర్పణ చేస్తా, నా ప్రత్యక్ష దేవతములు మాతాపితరులే. వీళ్లను వదిలిపెట్టి నువ్వు తపస్సుకొచ్చావు, నీ పని అట్లా అయింది. వీళ్లను సేవించా, నా పని ఇట్లా అయింది. మాతాపితృ సేవ కంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఉపనిషత్ శాసనం. మొట్టమొదలెవరు? మాతృదేవో భవ. తల్లి రుణం తీర్చేది కాదు, తీర్చలేనిది, తీర్చుకుందాం అనుకోనిది. అందుకే నరసింహ సరస్వతి స్వామి మహారాజ్ గురుచరిత్రలో, శంకర భగవత్పాదులు శంకర విజయంలో, మహాభారతంలో వేదవ్యాసుల వారు తల్లి చెప్పింది ధర్మం ఆచరణ చెయ్యాలి అమ్మా అలాగేనన్నారు. కానీ ఒక్క మాట, నా దివ్య తేజస్సును భరించే శక్తి రావాలంటే ఒక సంవత్సరం నేను చెప్పిన వ్రతం చెయ్యాలని కోడలు.
క్లిష్టమైన స్థితిలో సంవత్సర కాలం వ్రతం ఎట్లా నాయనా అన్నది. అలా అయితే నన్ను చూచి ఎట్టి వికారం పొందకుండా ఉండాలి, వస్తా రేపు రాత్రి అన్నాడు. ఋతుస్నానం చేసి శుద్ధమైన ఆమె అలంకారాలు చేసుకో ఉన్నది. మీ బావగారు వస్తారని చెప్పింది. సత్యవతి కోడల్ని ఒప్పించింది. ఆమె అనుకుంది, భీష్ముడో భూరిశ్రవుడో రాజులు చాలామంది ఉన్నారు కదా అనుకున్నదిట. తీరా చూస్తే పెద్ద గడ్డం, భయంకర దుర్వాసన, ఇంతింత చింతనిప్పుల వంటి నేత్రాలు, ఈ కమండలం పట్టుకో ఈయనొచ్చాడు వ్యాసుల వారు. హడలిపోయి గుండె పగిలిపోయి కళ్ళు మూసుకుంది పాపం. సరే అనుగ్రహించారు, బయటికి వచ్చారు. సత్యవతి అడిగింది, నాయనా వంశాన్ని రక్షించగల కుమారుడు పుడతాడా అని. గొప్ప బలవంతుడు పుడతాడు, ధర్మవేత్త పుడతాడు, తెలివిగలవాడు పుడతాడు, కానీ గుడ్డివాడు పుడతాడన్నాడు. నా అంధ కురూణాం అనురూప నృప తపోధన. గుడ్డివాడు కురువులకు రాజవుతాడా? అయ్యయ్యో నాయనా, ఇంకొక సంతానాన్ని ఇవ్వమన్నది. సరే బలాన్ని రోజు వస్తా అన్నాడు. ఈమె అంబిక ఈ రెండోసారి అంబాలికకు చెప్పింది. సరే ఆమె పాపం అత్తగారి మాట తీసెయ్యలేక ధర్మార్థం అంగీకరించింది. మహాపతివ్రతలు వారు. ఆ కథల్ని ఈజీగా ఆక్షేపిస్తా, నోరుంది కదా అని, నాలిక ఉంది కదా అని ఏ ఆక్షేపణైనా చేయకూడదు. నా శ్రీలం కీర్తయేత్, వేదమంటుంది అశ్లీలం పలకూడదు. మహాపురుషుల దివ్య చరిత్ర. మనకు కూడా నీ కడుపులో పిల్లవాడు ఉంటాడు, వాడు గుడ్డివాడు అవుతాడు, ఇన్నేళ్ళు బతుకుతాడు అని ఫ్యూచర్ చెప్పగలిగిన శక్తి మనకుంటే వ్యాసుల వారి మీద మనం కామెంటరీ చెయ్యాలి. ఏ శక్తి లేకుండా దిక్కుమాలిన కామెంటరీ చేస్తే అది అనర్థం, అశుభదాయకం. ఆ తల్లి పాపం ఆయన్ను చూచి ఆ తేజస్సును భరించలేక పెద్ద సంతోషం పొందలేదుట, వెలవెలబోయింది. అప్పుడు మళ్ళీ సత్యవతి అడిగింది, సమర్థుడు, బలవంతుడు, మహాపరాక్రమవంతుడు, శక్తి గలవాడు, ధర్మజ్ఞుడు, మీ వంశానికి రాజైన వాడు పుడతాడు, కానీ నచ సమ్మత అన్నాడు. ఒక పురాణంలోనే ఏదీ ఉండదండోయ్, ఇది దేవీ భాగవతంలో ఉన్న రహస్యం. నచ సమ్మత వ్యాఖ్యాత రాశారు, సమ్మతో నామ సుందర, సమర్థుడు, గొప్పవాడు, మహానుభావుడు పుడతాడు రాజుగా, కానీ సుందరుడు కాడు. కొంచెం సుందరెందుకు కారన్నారు, తెల్లగా ఉంటాడు. తెల్లగా ఉన్నవాళ్ళంతా సుందరులు అవుతారా? యూరోపియన్ ప్రతివాడు తెల్లగానే ఉంటాడు.
అందుకనే ఏమంటారు, ఏమయ్యా ఎట్లా ఉందంటే దాని మొహం తెల్ల మొహంలాగా ఉందంట. తెల్ల మొహం సౌందర్యం కాదు, సౌందర్యం అనేది ఒక కళ. ఆ కళ తక్కువట. అంతేగాని మనవాళ్ళు వ్యాఖ్యానం చేసినట్టు పాండురోగి కాడు. పాండురోగి అయితే పెళ్ళే చెయ్యరు అసలు, ఇద్దరు వెళ్ళాలు పైగా. పాండురోగి కాదండి, కుంతీదేవి స్వయంవరంలో పాండురాజును వరించింది, నాకు ఇతడే భర్త కావాలన్నది. కుంతీదేవి చేత వరింపబడ్డ మహాప్రభావవంతుడు గాని పాండు రోగి కాదు. పాండు అంటే తెలుపు అని అర్థం అంతే. అందంలో కొంచెం అట్రాక్షన్ మొహం కాదు, అది చెప్పాల్సిన మాట. ధృతరాష్ట్రుడికి అప్పుడు గుడ్డివాడాయి, పాండురాజు అందగాడు కాడాయ్, ఇంకొక పిల్లవాడిని ఇవ్వమని అడిగింది. సరే అన్నాడు వ్యాసుల వారు. ఈ తడవ ఇద్దరు కోడళ్ళు తెలివిగా ఎవరూ పూరుకోకుండా వాళ్ళ ఇంట్లో మంచి దాసీని, అందమైన దాన్ని బాగా సొమ్ములల్లి అలంకారం చేసి మహారాణి గారు ధరించే చీర కట్టి దాన్ని పంపించారు. ఆమె సర్వోపచారాలు చేసింది వ్యాసుల వారికి పరమభక్తితో. నీకు మహానుభావుడు పుడతాడన్నారు, ధర్మజ్ఞుడు పుడతాడన్నారు, వేత్త పుడతాడన్నారు, మహాతత్వవేత్త పుడతాడన్నారు. అని మాండవ్య శాపంతో ఎక్కడ పుట్టాలా అని తెన్ను దారి తోచక చూస్తున్న యమధర్మరాజు గారు సాక్షాత్ ఆ పారసవ స్త్రీ యందు విదురుడుగా పుట్టాడు, మహాధర్మజ్ఞుడు. ఆయన బుద్ధి బలం, నీతి బలం, విజ్ఞాన భయం ఈనాటికి విదురనీతులే జగత్తుకు కావలసినవి. శుక్ర బృహస్పతుల నీతిశాస్త్రం, సనత్కుమార సనత్సుజాత బ్రహ్మ విద్యా రహస్యం, ఆధ్యాత్మిక స్వరూపం సర్వము గ్రహించిన మహానుభావుడు పుట్టాడు.